కాకినాడ జిల్లా పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి ఇంచార్జ్ వంగా గీతా విశ్వనాథ్ నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలతో కలిసి కూటమి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీల బాదుడిపై వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి విద్యుత్ సబ్ స్టేషన్కు చేరుకుని కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలపై నిరసన చేశారు. అనంతరం విద్యుత్ అధికారులకు కూటమి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు బాదుడిపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సిపి ఇంచార్జ్ గీత విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, మున్సిపల్ చైర్ పర్సన్ గండేపల్లి సూర్యావతి రామారావు, వార్డు కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతాంగానికి కొత్త కనెక్షన్లు వెంటనే, ఎస్సీ ఎస్టీ రైతులు ఉచిత కరెంటు పథకాన్ని కొనసాగించాలి. ఎస్సీ ఎస్టీల రెండు వందల ఉచిత పథకాన్ని కొనసాగించాలి. జై జగన్, జై జగన్. రాష్ట్ర ప్రజలపై ఇచ్చిన హామీలు మరచి ప్రజలందరి మీద విద్యుత్ ఛార్జీల పేరుతో ఎంతో భారాన్ని మోపిన వెంటనే వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రజలందరూ కూడా, పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజల వెన్నంటి ఉండాలి అని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి ప్రభుత్వం వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించాలని చెప్పి తీవ్ర నిరసనని, పోరు బాటని చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చిన కొద్ది నెలల్లోనే ఎన్నో అంశాలని ప్రజలకి వెన్నంటి ఉండి వారి వెంట నడవడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. మా అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో రాజుగారి కోట నుంచి ఈ విద్యుత్ కేంద్రం వరకు కూడా మరి మొత్తంగా ప్రొసెషన్ చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ విద్యుత్ అధికారులకి మా నిరసన తెలియచేయడంతో పాటు ప్రజల తరపున కొన్ని డిమాండ్స్ ని వారి ద్వారా ప్రభుత్వానికి అందించడం జరుగుతూ ఉంది. ఈ ఈ ఇప్పటికే ఈ ఐదారు నెలల్లోనే సుమారు పదిహేను వేల కోట్ల పైన విద్యుత్ భారాన్ని ప్రజలపై మోపడం జరిగింది. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీని, ఎన్నికల్లో చెప్పిన మాటల్ని, ఎన్నికల ప్రసంగాల్లో ఇచ్చిన మాటల్ని ఎక్కడ కూడా అమలు చేయకుండా ఎన్నో రకాల మాటలు ప్రజలకి చెప్పడం జరిగింది. మరి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, విద్యుత్ ఉత్పత్తిని ప్రజల చేత చేయిస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఛార్జీల పెంపు ఉండదని, ఇంకా అవసరమైతే తగ్గిస్తామని కూడా హామీ ఇచ్చి ఈ రోజు ప్రజలపై భారాన్ని మోపడం జరిగింది. ఇంకా ముందు ముందుకెళ్లే కల్దే మనకి పవన్ విద్యుత్ గాని మరి సోలార్ విద్యుత్ గాని ఉత్పత్తి చేయిస్తామని, ప్రజలకి రాయితీ ఇస్తామని, ప్రజలే కరెంటును అమ్మొచ్చు అని చెప్పి మాటలు చెప్పి ఈ రోజు ప్రజలపై భారాన్ని మోపడం జరుగుతుంది. ఈ రోజు మనం తీసుకున్నట్లయితే ఇది కేవలం సవరణ ఛార్జీల పేరుతో ఒకటి, అదేవిధంగా మీటర్స్ ని యూజర్స్ ఛార్జెస్ కింద ఒకటి, ఇప్పుడు సాగునీరు తాగునీరుకి మరి మున్సిపాలిటీలో గాని పంచాయతీల్లో గాని తాగునీరుకి ఇచ్చే సర్వీస్ ట్యాక్స్ కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలియవస్తుంది. అలాగే మురుగునీటిని శుద్ధి చేస్తే దాన్ని కూడా యూజర్స్ మీద వేసే మరి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ విధంగా ప్రజల యొక్క పేద ప్రజలు, అట్టడుగు వర్గాలు, అన్ని వర్గాల ప్రజల పైన కూడా విద్యుత్ భారాన్ని వేయడం జరిగింది. అందుచేత మేము వీరందరం కూడా పిఠాపురం నియోజకవర్గ తరపున ఈ రోజు స్థానిక సంస్థల ప్రతినిధులందరూ, సంస్థాగత ప్రతినిధులందరూ, నాయకులందరూ, సోదరీమణులందరూ, కార్యకర్తలందరూ, అభిమానులందరూ కలిసి ప్రజల వెన్నంటి నిలిచి ఈ రోజు మా నిరసనని తెలియజేస్తా ఉన్నాం. మా పోరుబాటని కొనసాగిస్తా ఉన్నాం. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు వారికి ఏ విధమైన ఛార్జీలు చేయకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఈ రోజు ఆ రెండు వందల ఛార్జీలు కూడా తీసేసి వారికి ఆ రెండు వందలకి కూడా డబ్బులు వసూలు చేసే, ఫీజు వసూలు చేసే విధంగా చేయడం జరుగుతా ఉంది. కాబట్టి ఇవన్నీ వెంటనే కొనసాగించాలి. రైతులకి వెంటనే తొమ్మిది గంటలు కరెంటు కూడా ఇవ్వకుండా ఏడు గంటలు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. అది కూడా చాలా చోట్ల అది అక్కడక్కడ అక్కడక్కడ అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇవ్వడం జరుగుతుందని చెప్పి రైతులు చెప్తున్నారు. కాబట్టి రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకి కొనసాగించాలి. రైతులకి నూతన కనెక్షన్లు ఇవ్వాలి. అంతేకాకుండా రైతులకి తొమ్మిది గంటలు నిరాటంకంగా విద్యుత్ ఇవ్వాలి. పెంచిన విద్యుత్ భారాన్ని వెంటనే తగ్గించాలి. ఇప్పటి వరకు పదిహేను వేల కోట్లు ఏ అయితే వసూలు చేయబడున్నాయో అవి తిరిగి ప్రజలకి సర్దుబాటు చేసి ఇచ్చే విధంగా చేయాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రజలందరి తరఫున మేము అభ్యర్థిస్తా ఉన్నాం. మా నిరసనని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.